హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ అశ్విని ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో చిట్టి చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చల్ల పునుగులు చాలా బాగుంటాయి ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు ఈ పునుగుల్ని మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి ముందుగా అయితే ఈ చల్ల పునుగుల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పులు దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను మీరు గోధుమ పిండి ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చండి తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి రెండు కప్పుల గోధుమ పిండి అయితే ఒక కప్పు పెరుగు సరిపోతుంది అదే నాలుగు కప్పులు తీసుకున్నారంటే గోధుమ పిండి రెండు కప్పులు పెరుగు వేసుకోండి ఇప్పుడు ఈ పెరుగు గోధుమ పిండి అంతా బాగా కలిసేంతవరకు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా పిండిలో నీళ్లు వేసుకుంటూ పిండిని పునుగులు వేసుకోవటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి నేనైతే ఒక కప్పు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను మొత్తం నాకు ఈ పిండి తడుపుకోవటం కోసం ఒక కప్పు నీళ్లు పట్టాయి రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు పెరుగు ఒక కప్పు వాటర్ వేసుకొని కలుపుకున్నాను చూశారు కదా పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ తిక్కుగా ఉండకూడదు అలా అని మరీ పల్చగా ఉండకూడదు ఇలా మీడియంగా కలుపుకున్న తర్వాత పిండిని బాగా ట్యాప్ చేస్తూ కలపాలి మనం మైసూర్ బజ్జీలకి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకున్నారంటే పునుగులు బాగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఈ ఉప్పు జీరా ఇందులో కలిసేంత వరకు కలుపుకోండి ఇలా పిండికి ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు రెస్ట్ ఇస్తూ కలిపారంటే పిండి బాగా కలుస్తుంది పునుగులు కూడా బాగా వస్తాయి ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము ఒక పదిహేను నిమిషాలన్నా నానపెట్టుకోండి మీకు కుదిరితే ఒక గంట నానబెట్టుకున్న బాగుంటుంది తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ పునుగుల్లోకి చట్నీ కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను ఏడు నుండి ఎనిమిది పచ్చిమిర్చి దాకా వేసుకోండి మీరు కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఇవి ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఓ ఆరు టొమాటోల్ని మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి ఒక ఇంచ్ అల్లాన్ని ఒక నాలుగైదు వెల్లుల్లి రేఖలు కూడా వేసుకొని కాస్త సాఫ్ట్గా ఉడికేంత వరకు టొమాటోల్ని ఉడికించుకోవాలి ఇలా టొమాటోల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి చూసారు కదా టొమాటోల్లో వాటర్ అంతా పోయింది డ్రైగా అయిపోయింది టొమాటోలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను మీకు ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోండి ఇప్పుడే నా దగ్గర కొత్తిమీర లేదు అందుకోసం కరివేపాకు ఒక్కటే వేసుకున్నాను ఇలా కరివేపాకు కూడా వేసి కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇంకా టొమాటో ముక్కలు ఉన్నాయి కదా వీటన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కాస్త కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి వాటర్ ఏమీ వేయక్కర్లేదు ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నారంటే చట్నీ పునుగుల్లోకైనా దోసెల్లోకైనా దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది ఆ చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ టొమాటో చట్నీ ఒక్కసారి ట్రై చేయండి ఇక గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను ఇప్పుడు ఇక చల్ల పునుగులు వేసుకుందాము అందుకోసం పిండిని అయితే నానపెట్టుకున్నాం కదా గోధుమ పిండిని పెరుగులో వేసి కలిపి ఈ పిండి అయితే నానిపోయింది ఇప్పుడు ఈ నానైన పిండిని ఒకసారి మరలా బాగా కలుపుకోండి పునుగులు మీకు బాగా పొంగుతూ క్రిస్పీగా రావాలంటే ఒక చిటికెడు షోడా ఉప్పు వేయండి షోడా ఉప్పు వేయకపోయినా సరే పునుగులు కాస్త పొంగుతాయి ఇంకా బాగా పొంగుతూ క్రిస్పీగా కరకరలాడుతూ రావాలి అంటే ఒక చిటికెడు షోడా ఉప్పు వేసి పిండిలో బాగా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి ఆయిల్లో ముందుగానే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను ఆయిల్ వేడైన తర్వాత పిండిని గిన్నె అంచుకు లాగుతూ చిన్న చిన్న పునుగుల్లాగా వేస్తున్నాను మీరు కావాలంటే పెద్ద సైజు పునుగులైనా వేసుకోవచ్చు ఇలా పునుగులను వేసుకొని రెండు వైపులకి టర్న్ చేస్తూ పునుగులు కాస్త క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి ఆయిల్ ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది ఈ విధంగా మీరు కలుపుకున్న పిండితో వాయల కొద్దీ పునుగులు వేసుకోవచ్చు మీరు కొంచెం ఎక్కువ మొత్తంలో పునుగులు చేయాలి అనుకుంటే పిండిని కొంచెం ఎక్కువ మొత్తంలో కలుపుకోండి చూసారు కదా నేను మరొక వాయ వేస్తున్నాను పునుగుల్ని ప్రతి ఒక్క పునుగు కూడా చాలా పర్ఫెక్ట్గా పొంగుతుంది క్రిస్పీగా ఉంటుంది చాలా టేస్టీగా ఉంటుంది చాలా ఈజీ కదా ఫ్రెండ్స్ అన్ని ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేయొచ్చు ఈ పునుగులు పెరుగు ఎప్పుడైనా మిగిలిపోయినా గోధుమ పిండి కలిపి ఈ విధంగా పునుగులు చేశారంటే చల్ల పునుగులు చాలా రుచిగా ఉంటాయి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు స్నాక్స్ ఏదైనా చేయాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఈ పునుగులు చేసి చూడండి ముందుగా చేసిన టొమాటో చట్నీతో ఈ పునుగుల్ని చేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటాయి వీటికి కాంబినేషన్గా పక్కన ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా సర్వ్ చేసుకున్నాను చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి ప్రతి ఒక్క పునుగు కూడా పైన క్రిస్పీగా ఉంటుంది లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది అండ్ ఈ చట్నీ ఉంది చూసారు ఈ పునుగుల్లోకి కాదండి దోశలు ఇడ్లీ గార చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ పునుగుల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఎందుకో ఏమిటో కానీ ఈరోజు నాకు అప్పటికప్పుడు వడలు తినాలనిపించిందండి సో పప్పు నానబెట్టకలేదు కదా అని చెప్పి ఆగకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా గారెలు వేశాను చాలా ఇష్టంగా తిన్నారు అందరూ కూడా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ముందుగా అయితే ఈ వడల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను అండ్ ఇందులోనే ఇంకొక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోండి ఒక కప్పు పొడి బియ్యం పిండి అయితే ఒక కప్పు గోధుమ పిండి ఒక మూడు నాలుగు స్పూన్లు దాకా బొంబాయి రవ్వ వేసుకొని ఒక నాలుగు స్పూన్లు దాకా పెరుగు వేసుకోండి ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని పిండిలో ఈ పెరుగు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి మెజర్మెంట్స్తో కలిపి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను ఒక్కసారి చెక్ చేసి చూడండి మీకు అర్థం కాకపోతే ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు బియ్యం పిండి ఒక నాలుగు స్పూన్ల దాకా బొంబాయి రవ్వ ఒక నాలుగు స్పూన్ల దాకా పెరుగు కొన్ని నీళ్లు వేసుకొని పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి మరీ గట్టిగా కాదండి వడల పిండి కనుక మనం మిక్సీలో రుబ్బితే ఎలా వస్తుందో అలా కలుపుకోండి సరిపోతుంది ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసి తడుపుకుంటూ కలుపుకున్నారంటే పిండి మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి నానపెట్టుకోండి ఒక పది నిమిషాలు నానిన తర్వాత పిండి మనకి ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోతుంది ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి అండ్ కొంచెం కొత్తిమీర తరుగు కాస్త కరివేపాకు కాస్త జీలకర్ర కూడా వేసుకోండి నేను జీలకర్ర వేయటం మర్చిపోయాను అదేమిటో కానీ ఎప్పుడు ఏ వంట చేసినా జీలకర్ర వేయటం అస్సలు మర్చిపోను ఈసారి మాత్రం గారల్లో జీలకర్ర వేయకుండానే చేసేసాను మీరు మాత్రం ఆ పొరపాటు చేయకుండా ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి అండ్ ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి ఇలా పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి మనకి నార్మల్ గారెల పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుంటే సరిపోతుంది తర్వాత పిండిని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకున్నాను మూత లాంటిది ఆ మూతకి ఒక కర్చీఫ్ తీసుకొని ఇలా ప్లేట్ చుట్టూ కర్చీఫ్ని రోల్ చేసుకొని బ్యాక్ సైడ్ రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను ఎక్స్ట్రా ఉన్న కర్చీఫ్ మొత్తానికి మీరు ఏదైనా వైట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు చూసారు కదా ఇలా కాటన్ క్లాత్ని ఒక మూత కట్టేసి తర్వాత వాటర్లో డిప్ చేసుకొని తీసుకోండి తడుపుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా తడుపుకున్న తర్వాత దీని మీద మనం గారెలు వేసుకుందాము చాలా పర్ఫెక్ట్గా వస్తాయి నార్మల్ చేత్తో వేయాలంటే అంత పర్ఫెక్ట్గా రావు ఒక్కొక్కసారి రౌండ్గా కూడా రావు ఇలా గనక వేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఆల్రెడీ నేను ఈ టిప్ని ఇంతకుముందు మినపవడలు వేసినప్పుడు చూపించాను ఇలా గారని ఈ క్లాత్ మీద ఒత్తుకున్న తర్వాత డైరెక్ట్గా ఆయిల్లో టర్న్ చేసుకున్నారంటే గార ఆయిల్లో పడిపోతుంది డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాను ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారల్ని ఒక్కొక్కదాన్ని ఈ వైట్ క్లాత్ మీద ఒత్తుకొని తర్వాత ఆయిల్లో టర్న్ చేసుకోవాలి చూసారు కదా ప్రతి ఒక్క గార కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పొంగుతూ రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి నార్మల్ మినప్పిండి గారెలు ఎలా ఉంటాయో చూడటానికి అలానే ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇక ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని ఇవి మరి ఎక్కువ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది తర్వాత మీకు నచ్చిన చట్నీతో లేదా కారపొడి లేదా నాన్ వెజ్ కర్రీతో తీసుకోవచ్చు చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా మరొక వాయ వడలు వేసుకోండి మీరు కలుపుకున్న పిండిని బట్టి ఎన్ని వాయలు వస్తే అన్ని వాయలు వడలు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అసలు మినపిండితో వేశారా నార్మల్ పిండితో వేశారా అని కూడా గుర్తుపట్టలేరు అంత టేస్టీగా ఉంటాయి చూడటానికి కూడా ఏమాత్రం తేడా ఉండదు చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అండ్ లోపల కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి తప్పకుండా మీరు కూడా ఈ ఇన్స్టెంట్ వడల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి చాలా ఈజీగా అప్పటికప్పుడు ఒక కప్పు రేషన్ బియ్యంతో చిట్టి చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చాలా బాగుంటాయి పెరుగు షోడా లాంటివి వేయకుండా ఈ పునుగుల్ని ఈజీగా చేసుకోవచ్చు ఎలాంటి పప్పులు నానపెట్టే పని లేకుండా అప్పటికప్పుడు బియ్యంతో ఈ పునుగులు చేశారంటే అచ్చం బండి మీద పునుగులు ఎలా ఉంటాయో చిట్టి చిట్టి పునుగులు అదే రుచితో ఉంటాయి ఒక్కసారి ట్రై చేయండి ముందుగా అయితే ఈ పునుగుల కోసం ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను చూసారు కదా ఈ రేషన్ బియ్యాన్ని ఒక కప్పు తీసుకొని పునుగులు వేసుకోవటానికి రెండు మూడు గంటల ముందే నానబెట్టుకోవాలి వీటిని బియ్యం మనకి ఒక రెండు లేదా మూడు గంటలైనా నానితే పునుగులు బాగుంటాయి వీటి ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు రేషన్ బియ్యం అయితే కొంచెం జిగురు జిగురుగా వస్తాయి కాబట్టి పునుగులు టేస్టీగా ఉంటాయి నెక్స్ట్ వీటితో పాటు ఒక మూడు బంగాళదుంపల్ని కూడా ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకొని తీసుకోవాలి ఈ బంగాళదుంపల్ని కూడా ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి ఇక బియ్యం అయితే నానిపోయాయి నేను ఒక మూడు గంటల పాటు నానపెట్టుకున్నాను చూసారు కదా చక్కగా ఇలా నానిన బియ్యాన్ని ఒకటికి రెండుసార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ ఉంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి కేవలం బియ్యాన్ని ఇందులో ఒక అరగిద్ద దాకా నీళ్లు వేసుకోండి ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు జస్ట్ ఒక అరగిద్ద నీళ్లు వేసుకొని ఇలా కాస్త గట్టి పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో మెత్తగా అలా గ్రైండ్ చేసుకోండి ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా కొంచెం గట్టిగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి ఇక దీన్ని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనం ఉడికించుకొని బంగాళదుంపల్ని పక్కన పెట్టుకున్నాం కదా వాటిని ముక్కల్లాగా కట్ చేసుకున్నాను ఇలా ముక్కలు కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కూడా ఒక అరగిద్ద దాకా నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా ఇలా కొంచెం గట్టి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండి ఉంది కదా ఆ పిండిలో వేసుకోవాలి ఇలా బియ్యాన్ని ఇంకా బంగాళదుంపల్ని ఉడికించుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి నెక్స్ట్ ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు కొంచెం కొత్తిమీర తరుగు ఇంకా కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను మీరు కావాలంటే కొన్ని అల్లం ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు నేనైతే ఓన్లీ కొత్తిమీర పచ్చిమిర్చి మాత్రమే వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతున్నాను ఈ బంగాళదుంప పేస్ట్ బియ్యం పిండి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి ఇలా కలుపుతున్నప్పుడే ఇందులో జీలకర్ర కూడా వేస్తున్నాను ఒక వన్ స్పూన్ దాకా ఇలా ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ జీలకర్ర కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి అండ్ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా కొంచెం తిక్కుగా ఉండాలి మరీ పల్చగా ఉండకూడదు పునుగులు వేసుకోవటానికి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది ఒకవేళ మరీ తిక్కుగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు చూసారు కదా ఈ విధంగా పునుగులు వేయటానికి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది ఇప్పుడు మీరు ఇందులో షోడా వేయకుండా ఇలానే డైరెక్ట్గా పిండిని పునుగుల్లాగా వేసుకోవచ్చు ఇంకా బాగా పొంగాలి అనుకుంటే ఒక చిటికెడు షోడా వేసుకోండి చూసారు కదా ఈ విధంగా పునుగుల్ని అయితే వేస్తున్నాను ఆయిల్లో చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను షోడా వేయకపోయినా సరే ఇవి ఇందులో మనం బంగాళదుంప వేసుకున్నాం కాబట్టి కాస్త పునుగులు పొంగుతాయి కాస్త సాఫ్ట్గా కూడా ఉంటాయి చూసారు కదా ఇలా పునుగులు వేసుకున్న తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి ఈ పునుగులు నార్మల్ పునుగులాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావు కాస్త వైట్ కలర్లోనే ఉంటాయి ఇలా లైట్గా కలర్ మారుతాయి అప్పుడు మీరు ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇక మిగిలిన పిండితో కూడా మరొక వాయ పునుగులు వేస్తున్నాను ఇలా మీరు కలుపుకున్న పిండితో ఎన్ని వాయలు వస్తే అన్ని వాయలు పునుగులు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి అండ్ ప్రతి ఒక్క పునుగు చూసారా చక్కగా చాలా చక్కగా పొంగుతూ రౌండ్ షేప్లో వచ్చేసింది పిండి మరీ పల్చగా ఉన్నాయంటే తోకలు ఎక్కువగా వచ్చేస్తాయి అలా అని మరీ తిక్గా ఉందంటే బాగా పొంగవు మీడియం కన్సిస్టెన్సీలో పునుగులు వేసుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకొని పునుగులు వేసుకున్నారంటే చక్కగా బండి మీద పునుగులు ఎలా వస్తాయో అలానే వస్తాయి చూసారు కదా చిట్టి చిట్టి పునుగులు అయితే వేసేసాను కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా ఇంకా లేట్ చేయటం ఎందుకండి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి నేనైతే నూరిన చట్నీతో సర్వ్ చేసుకున్నాను కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మీరు కావాలంటే టొమాటో చట్నీ అల్లం చట్నీ పల్లీ చట్నీ కొబ్బరి చట్నీ లాంటి ఏ చట్నీలతో సర్వ్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈరోజే ఈ పునుగులను ట్రై చేసి చూడండి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే పిండి మనం రుబ్బి పులియ పెట్టేంత టైం ఉండదు కాబట్టి చక్కగా బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది అప్పటికప్పుడు పునుగులు వేసుకోవచ్చు ఈ పునుగులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ చేసే రెగ్యులర్గా మినప్పిండి గారెలు కాకుండా ఒక్కసారి ఇలా రాగి పిండి గారెలు వేసి చూడండి చాలా రుచిగా ఉంటాయి మినప్పిండి అంటే పప్పు నానబెట్టాలి పిండి రుబ్బాలి కొంచెం టైం టేకింగ్ అనమాట ఈ గారెలైతే అప్పటికప్పుడు చేసుకోవచ్చు హెల్తీగా టేస్టీగా రాగిపిండితో ముందుగా అయితే ఈ గారెల కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోండి బొంబాయి రవ్వని ఫైన్గా పౌడర్ లాగా ముందుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి ఇలా అచ్చం రాగిపిండితో కాకుండా కాస్త బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల గారెలు బాగా పొంగి సాఫ్ట్గా వస్తాయి చూసారు కదా ఈ విధంగా బొంబాయి రవ్వను అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను నెక్స్ట్ ఇందులో ఒకటిన్నర కప్పు రాగిపిండి వేసుకోవాలి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నారంటే ఒకటిన్నర కప్పు రాగిపిండి తీసుకోండి అండ్ ఇందులోనే ఒకటిన్నర కప్పు పెరుగు కూడా వేసుకోవాలి ఒకటిన్నర కప్పు రాగిపిండి ఒకటిన్నర కప్పు పెరుగు సరిపోతుంది తర్వాత ఇవన్నీ బాగా కలిసేంతవరకు కలుపుకోవాలి ఈ పెరుగంతా పిండిలో బాగా కలిసిన తర్వాత అవసరమైతే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి నేనైతే ఒక కప్పు దాకా నీళ్లు వేసుకున్నాను మీరు ఇలా మొత్తంగా ఒకే కప్పు ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నారంటే పిండి కన్సిస్టెన్సీ మీకు కరెక్ట్గా తెలుస్తుంది పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటేనే గారెలు మనకి పర్ఫెక్ట్ షేప్లో ఆయిల్ పీల్చకుండా వస్తాయి ఇలా ముందుగానే ఒక కప్పు వాటర్ వేసుకున్నారంటే పిండి ఒకవేళ లూజ్గా అయ్యే అవకాశం ఉంది నాకైతే కరెక్ట్గా సరిపోయింది కొంచెం ఒకవేళ వాటర్ ఎక్కువైనాయంటే కాస్త బియ్యం పిండి కానీ లేదా రాగి పిండి కానీ వేసుకోండి ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి నానపెట్టుకోవాలి చక్కగా పిండి అంతా నానిన తర్వాత ఈ విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి కాస్త గట్టిగా వచ్చేస్తుంది పిండి నాని ఇప్పుడు ఇందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి కాస్త కరివేపాకు కొంచెం కొత్తిమీర తరుగు రుచికి తగ్గట్లుగా ఉప్పు ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంతవరకు కలుపుకోండి పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా ఈ విధంగా గట్టిగా ఉండాలి లూజ్గా ఉండిందంటే గార షేప్ రాదు ఆయిల్ పీలుస్తుంది ఇలా ఇవన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా షోడా ఉప్పు వేస్తున్నాను గార మనకి పొంగాలి కదా అందుకోసం షోడా ఉప్పు కంపల్సరీగా వేసుకోవాల్సిందే ఇలా షోడా ఉప్పు వేసుకొని పిండిలో బాగా కలిసేంతవరకు కలుపుకొని తర్వాత గార వేయటం కోసం ఇలా ఒక ప్లేట్కి వైట్ క్లాత్ ఏదైనా సరే పలచటిది కాటన్ క్లాత్ ఇలా వీడియోలో చూపించిన విధంగా రబ్బర్ బ్యాండ్తో టైట్గా కట్టుకోవాలి నేను ఇంతకుముందు గారెలు వేసినప్పుడు కూడా ఈ ప్రాసెస్ చూపించాను సో మరలా అందుకనే చూపించట్లేదు ఇలా క్లాత్ని ఒక ప్లేట్కి మూత లాంటి దానికి కట్టుకొని తడి చేసుకొని ముందుగా కలుపుకున్న పిండిని ఈ క్లాత్ మీద గారెలాగా ఒత్తుకోండి చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా గార షేప్లో ఈ పిండిని క్లాత్ మీద మనం ప్రెస్ చేసుకొని ఆయిల్లో డైరెక్ట్గా ఇది టర్న్ చేసుకున్నామంటే గార షేప్లో రాగి గారెలు అయితే రెడీ అయిపోతాయి చూసారు కదా ఇదే పద్ధతిలో వన్ బై వన్ ఇలా క్లాత్ మీద పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వదలాలి గారెల్ని చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే అప్పటికప్పుడు చేసుకోవచ్చు హెల్తీగా టేస్టీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు గారెలు తినాలనిపించినప్పుడల్లా పప్పు నానపెట్టి పిండి రుబ్బే చేయక్కర్లేదు ఇలా రాగిపిండి ఉంటే రాగిపిండితో కూడా హెల్దీగా గారెలు చేసుకోవచ్చు చూసారు కదా ప్రతి ఒక్క గారె కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో ఇలా వన్ బై వన్ ఆయిల్లో గారెల్ని క్లాత్ మీద ఒత్తుకొని వదిలారంటే అచ్చంగా నార్మల్ గారెలు ఎలా వస్తాయో అలానే వస్తాయి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇలా వేసుకున్న గారెల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అవుతాయి ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు అద్భుతంగా ఉండే ఈ రాగి గారెల్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వన్ బై వన్ వాయిలకొద్దీ గారెలు వేస్తున్నాను చూసారు కదా ప్రతి ఒక్క గార కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో నార్మల్ పిండితో కూడా ఈ చిన్న చిట్కా వాడి గారెలు వేసుకున్నారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మీరు ఫస్ట్ టైం వేస్తున్నా సరే ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న వేడి వేడివేడిగా సర్వ్ చేసుకున్నాను కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా ఇంకా లేట్ చేయటం ఎందుకండి మీరు కూడా ట్రై చేయండి అప్పటికప్పుడు ఇంటికెవరైనా చుట్టాలు వచ్చినా సరే ఈ గారెల్ని ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి ఈ రాగి గారెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్బటన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ బాయ్